So hello guys, welcome to Sumanth vlogs. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మొన్న మతినాడు మీద Sumanth prank చేసిండు కదా, అలా కొన్ని వరస్ట్ వర్డ్స్ ఉండే వరకు వాళ్ళ అమ్మ చూసి ఇప్పుడు దాని మీద రిప్లై ఇస్తాడట మతినాడు. దాని మీద కోపంతో ఆడు Sumanth మీద ప్రాంక్ చేస్తాడట, చూద్దాం.
హలో గైస్, మొన్న వీడియోలో నా మీద ప్రాంక్ చేసిండు. అదే వీడియో తీసుకొని మా ఇంట్లో తిడుతుర్రు ఎందుకు అని గలీజ్ మాటలు మాట్లాడిండు. దాని వల్ల ఇక మనం రివెంజ్ తీసుకుంటా అన్నా కదా, దాన్ని బట్టి ఇలా రివెంజ్ తీసుకుంటా అనుకుంటున్నా. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేపక అసలే. నాకు మైండ్ అవుతుంది, మైండ్ అవుతుంది.
ఆడు ఫోన్ చేసినా వాడు లేపుతలేడు. ఆడు ఫోన్ చేసినా వాడు ఫోన్ చేస్తలేడు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆడు ఫోన్ చేసినా వాడు ఫోన్ చేస్తలేడు.
ఏందన్నావు? ఏంది?
అర్ధ గంట అవుతుంది ఆడికి ఫోన్ చేసి, అయినా లేపుతలేడు. ఇప్పుడు ఒక తమ్ముని పంపిస్తాం. అరే తమ్ముడు పోయి చూసి రాపోరా, పిలుచుకోని రా.
పిలుచుకోనరా తమ్ముడు.
ఆడికి ఫోన్ చేసినాం అయినా లేపుతలేడు. అర్ధ గంట అవుతుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది
మైండ్ అయిపోయింది, సైక్ అవుతుంది, సైక్ అవుతుంది.
ఇప్పుడు? ఆడు వచ్చినాక నువ్వేం చేస్తావు వాడికి?
ఆడి కొడతా ఇప్పుడు. ఆడ ఎందుకు ఫిక్స్,
కొడతావా? ఫిక్సా? కొడతావా?
ఫిక్స్ మైండ్ సైక్ సైక్ అవుతుంది.
రాని వస్తుండు ఆవు. ఒక్క 2 మినిట్స్ ఆగు, వస్తాడు ఆవు. 2 నిమిషాలు ఆగు, వస్తాడు, అప్పుడు మాట్లాడారు. ఏం
సరే సరే రమ్మని జటన్ వాళ్ళు లైక్ కొట్టుర్రి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ కొట్టుకోర్రి.
గైస్ వచ్చేస్తుండు గైస్, చూడండి వచ్చేస్తుండు, వచ్చేసిండు ఇగో. వస్తుండు. వచ్చినాక చూద్దాం ఎట్లా ఏం చేస్తుండు ఏంది.
మెంటల్ అంటారు, మెంటల్ సైక్ మైండ్.
వస్తుండా? వచ్చేసిండు గైస్, ఇగో చూడండి.
అసలు గైస్ ఇప్పుడు మీరు చూడర్రి,
ఒకసారి కెమెరా అటు సైడ్ చేయండి. అవి వచ్చిండు.
ఏమైంది ఫోన్ చేసి?
ఫోన్ చేసా ఫోన్ ఎందుకు లేపక అసలు?
ఫోన్లో ఛార్జింగ్ లేదు అంతా లేపలేదు. కానీ ఏమైంది? వీడియో ఎందుకు తెస్తున్నావు నన్ను? అరే వీడియో పెట్టేసి వీడియో పెట్టేరా.
అడిగిస్తారా భయ్? కాదు, ఇగో మంచిగా మాట్లాడదాం. నాకు చెప్పకుండా ఎందుకు అప్లోడ్ చేసింది వీడియో?
ఏ వీడియోరా?
అదే నిన్న మొన్న వీడియో.
ఏంది మొన్నటి వీడియోనా? ప్రాంక్ వీడియోనా? అప్లోడ్ చేసి ఏమైంది? అప్లోడ్ చేసి
అయ్యా నాకు చెప్పకుండా ఎందుకు అప్లోడ్ చేసినావు రా భయ్?
అరే ఏమైతే అప్లోడ్ చేస్తే అది ఏమైంది నీకు అప్లోడ్ చేస్తే?
అందులో గలీజ్ మాటలు ఉన్నాయి, ఉన్నాయి చూపించాలా?
ఏడున్నాయి అలా అవి ఉన్నా కానీ తీసేసిన పెట్టేసి చెప్పు, చూపెట్టరా
తీయలేవు నువ్వు, తీయలేవు. ఫస్ట్ ఉన్నది
అది కాదురా అబ్బాయి, ఇప్పుడు వాళ్ళ అమ్మ తిడుతుంది, ఏం చెప్తావు అని చెప్పి.
చూపెట్టు.
ఇప్పుడు వీడియో డిలీట్ అంటున్నాడు అంతే.
డిల్లడ్ వేసే అంటున్నా, డిల్లడ్ వేసే అంటున్నా ఇప్పుడు.
అరే నేను చేయరా ముందే చెప్పాను నీకు వీడియో పెడితే అంటే.
ఇగో చేసే అంటున్నా, మంచిగా లేకుంటే మా అన్న వస్తే కొట్లాటలు అయితే.
అవన్నీ కాదు కానీ నేను
సైక్ అవుతా అంటున్నా. అమ్మా.
నేను వీడియో డిలీట్
చేయరా బాయ్.
చెయ్య, వీడియో డిలీట్.
చెయ్యి అన్న, చెయ్యి.
చెయ్యాలి, అదే ప్రూఫ్ చూపెట్టినా మరి.
బ్రో చెప్పిన కెమెరామ్యాన్ ఏంట్రా? ఏడుంది? అప్పుడు చాలేదు.
లేకుంటే నేను డిలీట్ చేయదు ఇక. ఉంటే చూద్దాం ఇక. అది వీడియో ప్రాంక్ చేస్తారా ఏంది?
ప్రాంక్ ప్రాంక్ నైతే అంత ఏడా నాకు ఎందుకు చూసినావు కదా?
నేను చూపెట్టు, చూపెట్టు నాకు తొందరగా.
చెప్పు.
నాకు తెలుసు మీరు ఏదో అది చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టే చూపెడతారు వీడియో అసలు వీడు.
హాస్పిటల్.
హాస్పిటల్ ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
అలా అలా అలా.
నాకు తెలుసు ఏదో ప్రాంక్ చేస్తారు కానీ.
అరే ప్రాంక్ ప్రాంక్ నైజాంతే.
నైట్ అంతేగా జాంతే.
ఆగు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఒక్క నిమిషం ఆగు, నవ్వేది మాట కాదు.
చూపెట్టు, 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 చూపెట్టు.
మావాడు కనబడి చేస్తుండు, ఆగు. నువ్వు చెప్పావంటే ఓడా ఓడా అప్లోడ్ చేయమన్నా నీకు?
ఏదైనా ప్రాంక్ వీడియో అంటే అప్లోడ్ చేస్తారా?
అరే ప్రాంక్ కాదురా భయ్యా, అన్న గలీజ్ మాటలు ఉన్నాయి, ఏం చెప్పాలో చెప్పు ఇప్పుడు.
అరే ఏమైతుంది అప్లోడ్ ఒక్కొక్కసారికి ఏమైతుంది అంటే ఏం కాదు.
ఒక్కసారి కాదురా భయ్, మామూలు చూస్తుర్రా తిడుతుర్రు అంటుర్రు.
సరే సరే.
ఇగో ఇట్రా చూపిస్తా, ఇట్రా.
చూపెట్టు.
తాళం దగ్గర రా ఇగో.
దగ్గర దగ్గర అది ఒకటి చూడు. నాకు ఉంటే డిలీట్ చేస్తా, ఉంటే డిలీట్ చేస్తారా?
అరే ఏం ప్రాంక్ రా లౌడా ప్రాంకు?
అది గలీజ్ మాట. అన్నది?
అదే మేం బయట వస్తుంది, నువ్వేనా చూసినావా?
అది లౌడా అంటే గలీజా చెప్పురా.
అరే నువ్వే చెప్పురా భయ్, గలీజా నీకే తెలుస్తుంది అది.
ఏ, ఏం కాదు. ఏ, ఇది ఒక్కసారికి ఏం కాదు కానీ ఒక్కసారి కొడితే అయ్యో, మళ్ళీ సార్ అట్లా, మళ్ళీ సార్ అట్లా గలీజ్ మాట ఇది డిలీట్ చేసేస్తారు ఇంకోసారి వద్దు.
ఏం కాదు. ఏం కాదు.
ఒక్కసారికి ఏం కాదు రా భయ్, ఎవరికి ఊరికే దమ్ దమ్.
రిపీట్ కానీ.
నేను డిలీట్ చేయరా భయ్.
ఇంకోసారి రిపీట్ కావద్దు చెప్తున్నా. ఇటు ఇటు మాట్లాడు, రిపీట్ కావద్దు.
రిపీట్ కాదు, రిపీట్ కాదు. రిపీట్ కాదు.
అవుతుంది అంటున్నా.
నేనైతే అరే నేనైతే డిలీట్ చెప్పురా బయటికి
సైక్ అవుతుంది అంటున్నా ఇప్పుడు.
సరే ఓ పత్తర్లే పత్తర్లే.
చెప్పు.
బండ పట్ట
అరే.
ఆగురా భయ్, మైక్ సైక్ అవుతుంది.
నేనైతే డిలీట్ డిలీట్ చేయకు.
డిలీట్ చేసా అంటున్నా. ఎందుకు చేయవురా భయ్?
చేయరా భయ్?
ఎందుకు చేయవు?
నా ఇష్టం రా భయ్.
అరే, ఎందుకు చేయవురా?
ఏమన్నా చేసుకుని నేను డిలీట్ చేయరా.
ఇట్రా రా భయ్, నువ్వు ఇట్రా.
అరే, ఏమన్నా చేసుకుని డిలీట్ చేయా నేను.
ఎందుకు చేయవు?
అరే గల్లని
గల్లా గల్లా కాదు, నువ్వు ఎందుకు
తెల్లబట్టక బాబు.
గల్లా మంచిగా చెప్తాను, డిలీట్ చేసి అంటున్నా.
నేను డిలీట్ అయ్యారా బాయ్? నేను ముందే చెప్పిన డిలీట్ అయ్యి ఇంకోసారి వీడియోలో గలీజ్ మాట తీసేస్తాం.
ఎందుకు చేయరా బాయ్?
అంటే లాస్ట్ ఫైనల్ డిలీట్ అయ్యాను ఏమన్నా
తీసేస్తా, ఇదే వచ్చింది కాదు, ఇది వచ్చింది కదా మధ్యలో.
నేను డిలీట్ అయ్యారు ఫస్ట్ టైం.
ఎందుకు చేయరా బాయ్ చెప్పురా.
ఈ ఫస్ట్ టైం పోతే రా బాయ్, రిపేర్ కదా బాయ్ అమ్మా.
ఫస్ట్ టైం కాదు, మా తిడుతున్నారు ఇదే ఫస్ట్ టైం, నెక్స్ట్ టైం కూడా అంతే వస్తుంది అంటుర్రు.
ఏం కాదు, ఏం కాదు, నెక్స్ట్ టైం రాకుండా చూసుకుంటారా?
అరే చెప్పురా బాయ్, నువ్వు మా నువ్వు కాదు, అమ్మా ఎందుకు డిలీట్ చేయమన్నా?
ఆగు ఆగురా బాయ్, ఆగు
నేను చేయరా డిలీట్?
ఆగు ఆగు.
డిలీట్ చేయి అంటున్నా.
నేను డిలీట్ చేయరా బాయ్, ముందే చెప్పేస్తున్నా. నేను ఎవరో డిలీట్ ఇంకోసారి
అరే అది డిలీట్ చెయ్య అంటుండే, ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు.
అరే ఏంద్రా బాయ్ డిలీట్ చేసేయమంటున్నా, మంచిగా
అది చెయ్య
అరే నేను చెయ్యరా
చెప్తున్నా.
అంటుండ్రా బాయ్.
బాయ్,
అరే మా అన్నలు వస్తారు ఇప్పుడు, ఫోన్ చేయాలా?
పిలుచురా, ఇప్పుడు ఏమంటావు?
పిలుచుకోరా
అరే ఎందుకు రా బాయ్ రెడీ చేసి అంటున్నా, డిలీట్ చేసి అంటున్నా.
నేను చెయ్యరా,
ఇంకోటి ఇద్దామంటే ఇద్దాం, డిలీట్ చేసి అంటున్నా.
నేను చెయ్యరా డిలీట్ చేయను.
అరే మంచిగా చెయ్యగా, డిలీట్ చేయమంటే చెయ్యగా, ఎందుకు?
అరే ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయిందిరా బాయ్, చెయ్యాలి ఇప్పుడు ఏం?
అరే మా అన్నలు వస్తే వేరే ఉంటుంది రా భయ్. మా ఉట్టిగా కయ్యాలైతే ఎందుకు మనం మనం కొట్టవద్దు, కనీసం డిలీట్ చేసి అంటున్నా మంచిగా.
సరే వేరే ఉండండి, వేరే ఉండండి, నాకు అది నేను చెయ్యరా బాయ్, చెయ్యకే
అరే నువ్వు చెప్పు, అరే నువ్వు చెప్పు, ఆడికి డిలీట్ చేయమని నేను ఎవరికి నొక్కుతున్నావు రా భయ్? అరే నువ్వు కాకుండా మాట్లాడరా. అరే నావే మాట ఆడిడా. అరే నువ్వు ఇట్రా అటు పోకు, నాతో మాట్లాడ. సైక్ అవుతుంది, సైక్ అవుతుంది.
నేను చెయ్య రిపేక్ మతి. సరే ఇంకోసారి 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 రిపేక్.
ఇగో రిప్యా కాదు, నాకు సైక్, నా సైక్ అవుతుంది అంటున్నా. ఇగో అరే నువ్వు కాకరా భయ్.
పైకి అయితే నాకు నాకేం అవసరం రా బాయ్. ఆయన నెత్తి నొప్పి ఉంది అసలు వీడియో తీసి అర్థం నాకు తెలిసి ప్రాంక్ చేస్తారు కదా తెలుసు, నాకు తెలిసి ప్రాంక్ చేస్తారు కదా.
అరే నువ్వు ప్రాంక్ నైతే అంతే. అరే నేను ప్రూవ్ చేసుకుంటున్నా.
ఏం ప్రూఫ్ రా?
అరే అబ్బాయి డిలీట్ చేసి అంటున్నా. ఇగో ఎందుకు చేయవు?
డిలీట్ అయ్యారా? నేనైతే నాకు రిపేక్ రా బాయ్, నువ్వు దమ్ దమ్ చేస్తావు. ఆ కుక్క
డిలీట్ చేయి అంటున్నా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు.
తీసుకురా కెమెరా ఊరి దగ్గర తీసుకో. అరే నువ్వు నేను డిలీట్ అయ్యారా బాయ్ అబ్బా.
అరే మంచిగా చెప్తున్నా, డిలీట్ చేయి అంటున్నా.
అరే ఒర్రి
నాకు స్ట్రైక్ అవుతుంది, స్ట్రైక్ అవుతుంది.
డిలీట్ అయ్యారా బాయ్, నెత్తి నొప్పి ఉంది
ఇగో నేను బండలేసిన అనుకో, నెత్త వల్ల కొడతాను, భయపడా ఓడొస్తారు రాని నెత్త వల్ల కొడతా.
అరే నేను డిలీట్ చేయమంటున్నా.
ఇగో స్ట్రైక్ అవుతుంది చెప్తున్నా, డిలీట్ చేసి అంటున్నా.
నేను చెయ్యరా బాయ్, చెయ్య దగ్గర రా చెప్తా.
ఎందుకు చేయాలా చెప్పు? కెమెరాలో దగ్గరగా ఎందుకు చేయవు చెప్పు.
నేను చెయ్యరా బాయ్, ముందే చెప్పిన.
అరే మన కడేసేస్తుండే సౌండ్ ఇది.
ఇదా చెప్పు ఏమైంది మళ్ళీ సరే
అరే నువ్వు డిలీట్ చేయి అంటున్నా మంచిగా.
వీడియోనా? ఆ డిలీట్ చేస్తా.
ఎప్పుడు చేస్తావు?
ఇప్పుడు నా ఇష్టం అప్పుడు చేస్తారా?
ఇప్పుడు వేసి చెప్పి నాకు.
ఇప్పుడు ఏ నేను ఇప్పుడు నాకు ఫోన్ లేదు మరి.
లేకుండా నాకు తెలియదు. ఇప్పుడు ఇంటికాడగా తెచ్చి డిలీట్ చేయాలా? 5 నిమిషాల డిలీట్ ఉంటే మంచిగా ఉండే చెప్తున్నా.
ఛార్జింగ్ పెట్టినా, ఫోన్ ఛార్జింగ్ పెట్టినా.
ఛార్జింగ్ బిడ్జింగ్ అంటే ఛార్జింగ్ వేసినా కూడా డిలీట్ చేస్తావా?
చేస్తా చేస్తా.
అదే లేకుంటే చేయకుంటే చేయకుంటే మా వాళ్ళు వచ్చేస్తారు, మా అన్నలు వచ్చేస్తే.
చేస్తారా? చూసుకో చూసుకో.
మా అన్నలు వస్తే మా వేరే అవుతాయి.
సరే.
ఉత్యా కొట్టద్దు వాడు ఇలా అంటారు మా వాళ్ళు. డైరెక్ట్ మీకే సరిగ్గా అర్థమవుతుందా?
సరే సరే సరే.
సరే అరా, డిలీట్ చేసి అంటున్నా.
నేను చేయరా బాయ్, మురిపిస్తున్నారు చేయ.
ఎందుకు చేయరు? ఫోన్ తెపో మరా.
ఫోన్ ఛార్జింగ్ ఉందిరా, నేను ఏం అవసరం ఉరిపియా నేను చేయను.
ఇలా లాగిన్ చేసి డిలీట్ చేస్తావా?
ఆ?
ఇలా లాగిన్ చేసి డిలీట్ చేస్తా?
ఏ నీకెందుకు రా డిలీట్ అయ్యా? ఎంతో ఎంతో డిలీట్ అయ్యారా బాయ్? ముందే చెప్పిన డిలీట్ అయ్యా.
ఎందుకు చేయవు రా చెప్పు.
చేయరా, నా ఇష్టం.
అరే నా చేసేరా పైన.
నా ఇష్టం రా బాయ్, నేను చేయ అంతే.
ఏం చేసాను ఇంకోసారి యూట్యూబ్ లో రాను, నాకు సంబంధం లేదంట. నువ్వు డిలీట్ చేసి అంటున్నా.
నేను చేయరా బాయ్. ఏమైంది చెప్పు ఇప్పుడు ఏమైంది?
డిలీట్ అంటున్నా.
ఏం వీడియోనా?
మంచిగా
నేను డిలీట్ చెప్పు.
ఎందుకు చేయరా బాయ్?
చేయరా బాయ్, నేను ఫస్ట్ వీడియో అని చెప్పిన, వీడు ఫస్ట్ ఒకసారి ఇది ఇద్దరు కలిసి వీడియో వస్తే డిలీట్ అని చెప్పిన, వీడు మళ్ళీ దమ్ దమ్ చేస్తున్నా.
అరే నువ్వు చేయరా.
డిలీట్ అయ్యా, నువ్వు ఊరడం నువ్వు గల్ల పట్టక బే, నువ్వు గల్ల పట్టకు.
అరే నువ్వు డిలీట్ చేయి అంటున్నా. అరే మంచిగా డిలీట్ చేయి అంటున్నా.
అసలు వీడికి మస్తు ఎక్కువ గల్ల పట్టి గల్ల
అరే నువ్వు డిలీట్ చేయరా, డిలీట్ చేయరా.
అరే నువ్వు గల్ల పట్టకరా, గల్ల పట్టకరా నువ్వు. వీడు తమాషా తింటున్నాడు అప్పటి నుంచి. నువ్వే గల్ల పడుతుంది మాటి మాటికి. నాకు ఎందుకు నవ్వుతున్నావు? గల్ల పడుతుంది మాటి. ఎందుకు నవ్వుతున్నావు? ఏమైందిరా?
నీ మీద ప్రాంక్ చేసినారా?
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా.
సో గైస్, మనోడి మీద అయితే నేను ప్రాంక్ చేసేసిన. ఎట్లున్నది Sumanth prank? నెక్స్ట్ వీడియోలో అన్నా కదా, ముందు వీడియోలో నేను ప్రాంక్ చేస్తా అని. ఎట్లున్నది ప్రాంక్?
ప్రాంక్ అసలు నాకు ఫస్ట్ తెలియలే, ఇక లాస్ట్ మూమెంట్ లో అర్థమైపోయింది. మిడిల్ మీద నవ్వుతుందిగా అప్పుడే అర్థమైపోయింది. నేను కూడా కొంచెం యాక్టింగ్ చేసిన, కానీ స్టార్టింగ్ లో అయితే కొంచెం రియల్ అయితే అనుకున్నాను నేను. ప్రాంక్ అయితే మంచిగా ఉంది.
లైక్
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టాను గైస్.
కొత్తలు ఉంటే లైక్ సబ్స్క్రైబ్ కొట్టారు గైస్.
సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ కొట్టుకోండి. సో అందరికి బాయ్.